ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. రాజకీయంగా రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తునిచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉండాలని మీకు.
వాళ్ళని విడిచిపెట్టాలంటే
ఎప్పుడు నీతోటే.
ఏదేమైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిల్చోబెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ అసలు పాదాభివందనం చేయాల్సినటువంటి అవసరం నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ నా కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా ఈరోజు ఈ స్థాయి నుంచి, భవిష్యత్తునిచ్చి, ఈ స్థానాన్ని ఇచ్చి, ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు.